Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
దర్శక దిగ్గజం dasari narayana rao పాలకొల్లుకు చెందిన సాయిరాజు మహాలక్ష్మి దంపతుల మూడవ సంతానం. తండ్రి పొగాకు వ్యాపారం చేసేవారు. ఆయనకు వ్యాపారంలో నష్టం రావడంతో కుటుంబ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆరవ తరగతితోనే దాసరి చదువుకి స్వస్తి పలికారు. ఆ తదుపరి వడ్రంగి పనిలో చేరారు దాసరి. అక్కడ దాసరి కష్టానికి నెలకు రూపాయి మాత్రమే జీతం వచ్చేది. తరువాత ఓ మాస్టారి దయవల్ల స్థానిక ఎంఎంఎన్కే హైస్కూల్లో పన్నెండవ తరగతి వరకు చదువుకున్నారు. చదువు ముగిసిన వెంటనే నర్సాపురం వైఎన్ కళాశాలలో బీకాం డిగ్రీ చదివారు. తరువాత నాటకాల మీద మక్కువతో పంతొమ్మిది వందల అరవై ఏడులో హైదరాబాద్ వెళ్లి పలు నాటకాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మద్రాసు వెళ్లి రచనా సహాయకునిగా తన ప్రస్థానాన్ని పాలగుమ్మి వద్ద ప్రారంభించారు. తరువాత నిర్మాత కె రాఘవ ప్రోత్సాహంతో తాత మనవడు చిత్రాన్ని తెరకెక్కించారు దాసరి. మొత్తం నూట యాభై చిత్రాల దర్శకత్వం వహించి గిన్నీస్ రికార్డును సృష్టించారు dasari narayana rao. Dasari Narayana Rao గురించి నమ్మలేని నిజాలు. దాసరి నారాయణరావు వద్దకు సినీ ఇండస్ట్రీలో ఎవరు సహాయం కోసం వెళ్ళినా కాదనకుండా సహాయం చేసేవారు. ఆయన మద్రాసులో ఉన్న సమయంలో డిసెంబర్ ముప్పై ఒకటిన సినీ ఇండస్ట్రీలో వారికి కవర్లలో ఐదు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ప్రతి ఆర్టిస్టులకు ధన సహాయం చేసేవారు. పాలకొల్లులో ఆయన స్నేహితులు ఎవరు హైదరాబాద్ కానీ మద్రాసు కానీ వెళ్ళినా వారిని ఎంతో ఆప్యాయంగా చూసేవారు దాసరి. కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఆయన చదువుకున్న నర్సాపురం వైఎన్ కాలేజీకి పది లక్షల రూపాయల నగదును అందజేశారు దాసరి. నర్సాపురం బీజీపీఎస్ మహిళా కాలేజీకి కూడా ఆర్థిక సహాయం అందజేశారు దర్శక దిగ్గజం. ఆయన పుట్టిన గడ్డ పాలకొల్లుకు ఆయన చేసిన కృషి అనిర్వచనీయమైనది. పాలకొల్లులో పంతొమ్మిది వందల ఎనభై రెండులో దాసరి నారాయణరావు ప్రభుత్వ మహిళా కళాశాల నిర్మించారు. హిందూ శ్మశాన వాటికకు కూడా కొంతమేర ధన సహాయం చేశారు దాసరి. పాలకొల్లులో గాంధీ బొమ్మల సెంటర్లో కాలిబాట వంతెనను కూడా నిర్మించారు దాసరి. పాలకొల్లులోని ప్రాథమిక పాఠశాల, ప్రెస్ క్లబ్ వంటి నిర్మాణాలకు ఆర్థిక సహాయం చేశారు. తనతో పాటు నాటకాలు వేసిన పాలకొల్లులోని స్నేహితులకు సినిమాల్లో అవకాశాలు కూడా కల్పించారు దర్శకుడు దాసరి నారాయణరావు. యూపీఏలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేసి దేశానికి సేవలందించారు దాసరి. దాసరి జీవితంలో నమ్మలేని వాస్తవాలు. ఆయన ఆరవ తరగతితోనే చదువు మానేసి కొద్ది రోజులు వడ్రంగి పని కూడా చేశారు. ఆయన సతీమణి దాసరి పద్మను గాజులు కొనడానికి వెళ్లిన సమయంలో చూసి ప్రేమించి ప్రేమ వివాహం చేసుకున్నారు దాసరి. ఇండియాలో ఎవరికీ దక్కని అరుదైన గౌరవం నూట యాభై సినిమాలతో దర్శకత్వం వహించి ఆయన గిన్నీస్ రికార్డుకెక్కారు. దాసరి పేరిట పాలకొల్లులో ఇప్పటికీ సినిమా థియేటర్ ఉంది. ప్రతి సంవత్సరం కొంతమంది పేదలకు ఆర్థిక సహాయంగా ఐదు వేల రూపాయలు అందిస్తారు దాసరి. ఇప్పుడు తెలుగు పరిశ్రమలో ఓ వెలుగు వెలుగుతున్న నటులకు సినీ రంగ ప్రవేశం ఆయనే కల్పించారు. మోహన్ బాబు లాంటి ప్రముఖ నటులను ఆయన సినీ ఇండస్ట్రీకి తీసుకువచ్చారు. అంతేకాకుండా మోహన్ బాబుకు పేరు మార్చి ఆయనకు వివాహం కూడా చేశారు దాసరి. దాసరి దగ్గర ఒకానొక సమయంలో నలభై మంది అసిస్టెంట్ దర్శకులు పనిచేసేవారట. ఇది దాసరి జీవన ప్రస్థానం. పాలకొల్లులో పుట్టి పార్లమెంట్ వరకు వెళ్లారు దాసరి. తాతా మనవడి నుంచి ఎర్రబస్సు వరకు ఆయన ప్రయాణం అమోఘం. తెలుగు కళామ్మ తల్లి మరో ముద్దు బిడ్డను నేడు కోల్పోయింది. దాసరి సరిలేరు మీకెవ్వరు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.